నమస్తే, నేను Priya. Welcome to twelve P R media. తనను కాదని మరో వ్యక్తితో సహజీవనం చేస్తుంది అనే కోపంతో ఓ మహిళను హత్య చేసిన వ్యక్తిని సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. పట్టణ సర్కిల్ కార్యాలయంలో DSP Ram Mohan Reddy మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఝరాసంగం మండలం చీలమామిడికి చెందిన మ్యాతరి లక్ష్మి మూడేళ్లుగా పస్తాపూర్లో అద్దె ఇంట్లో ఉంటూ కోహేర్ మండలం గొట్టిగార్పల్లి గ్రామానికి చెందిన సత్యారం రవితో సహజీవనం చేస్తుంది. లక్ష్మి మరో వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది అనే అనుమానంతో మార్చి ముప్పైన రవి ఆమెతో గొడవపడి చంపేందుకు ప్రయత్నించాడు. లక్ష్మి ప్రతిఘటించి కంట్లో కారం కొట్టింది. వెంటనే తేరుకున్న రవి వంట గ్యాస్ సిలిండర్తో కొట్టి ఆమెను దారుణంగా హత్య చేసి పరారయ్యాడు. ఆరు రోజులుగా దొరకకుండా తిరుగుతున్న రవిని శుక్రవారం జహీరాబాద్ బస్టాండ్లో పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించారు. వారంలోపే కేసు ఛేదించిన CI Shivalingam, ఎస్ఐ కాశీనాథ్, శిక్షణ ఎస్ఐ సుజిత్, కానిస్టేబుళ్లను డీఎస్పీ అభినందించారు.
నుంచి ఒకటి ముప్పై తారీఖు రోజు పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ వచ్చింది, ఆ విలేజ్లో ఒక మర్డర్ అయిందని చెప్పని. చనిపోయిన ఆమె పేరు మ్యాతర లక్ష్మి, భర్త లేట్ లక్ష్మయ్య. ఈమె ఈ ఈ కేసులో నేరస్తుడైన స సత్యారం రమేష్ అనంతోని గత త్రీ ఇయర్స్ నుంచి సహజీవనం చేస్తున్నది. అంటే ఇద్దరు కలిసి జీవిస్తున్నారు వాళ్ళు ఇద్దరు కలిసి. ముప్పై తారీఖు రోజు ఈమెను ఈ ఇతను ఒక సిలిండర్, మన ఎంటీ సిలిండర్తోని కొట్టి తల మీద కొట్టి అతను హత్య చేయడం జరిగింది. అంతకుముందు ట్వంటీ నైన్త్ రోజు ట్వంటీ నైన్త్ రోజు ఆర్టీ చెక్ పోస్ట్ దగ్గర కూడా ఆమెను చంపడానికి ప్రయత్నం చేస్తే, ఆమె పెట్రోల్ పోసి చంపడానికి ప్రయత్నం చేస్తే అక్కడ మరియమ్మ అని ఒక ఆమె అడ్డు అడ్డు అడ్డుకోగా ఆమె రోజు ఆ అతను చంప చంపడం వీలు కాక అక్కడి నుంచి పా పారిపోయాడు. అగైన్ థర్టీ ఎయిత్ రోజు మార్నింగ్ ఉదయం ఏడు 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 ముప్పై గంటల ఏడు ముప్పై నిమిషాలకు మార్నింగ్ ఆమె ఇంటికి వెళ్ళి ఆమెతోని ఆమెను కొంచెం బలవంతం పెట్టి ఆమెను కొంచెం సెక్సువల్ అబ్యూజ్ పడుకోమని చెప్పి ఆమెను అనగా ఆ ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత ఆమె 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 అక్కడ ఉన్న కారం పొడి తీసి ఆమె కళ్ళలో చల్లితే అది వెంటనే చేసిందంటే వాడు అక్కడ ఉన్న five K five K cylinder gas cylinder తీసుకొచ్చి కొడితే ఆమె చనిపోయింది. ఈ కేసులో నాలుగో తారీఖు రోజు ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మన పట్టణ సిఐ గారు, తర్వాత ఈ ప్రొబేషన్ ఎస్ఐ గారు, తర్వాత Narasimhulu S C, Omdev P C S I Anand P C గారు వీళ్ళందరూ కూడా, తర్వాత టౌన్ ఎస్ఐ గారు అందరూ కూడా కలిసి అతన్ని ఈ Zaheerabad bus stand R T C bus stand దగ్గర అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఆమె బిఫోర్ ఇతనితో సహజీవనం చేస్తుండే, చాలా రోజులు సహజీవనం చేస్తుండే. ఈ మధ్యలో కొంచెం ఆమె ఈయనను పట్టించుకోకపోవడం వల్ల ఇతన్ని కొంచెం అతని మీద ఒక ఆమె మీద ఒక కక్ష ఏర్పడి చంపడం జరిగింది. వేరే వాళ్ళతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇంటెన్షన్తో అనుమానం.